హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో నెలకి ₹1,00,000 రెంట్స్ వచ్చే మంచి సెమీ కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉండే కానూరు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చింది. 314 గజాల కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో ఇది వెస్ట్ అండ్ సౌత్ కార్నర్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో వెస్ట్ సౌత్ రెండు వైపులా కూడా షాప్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో రెసిడెన్షియల్ హౌస్ ఉంటుంది. నెలకి ₹1,00,000 రెంట్స్ వస్తాయి. సుమారుగా 55 ఇంటూ 51 కొలతల్లో ఉంటుంది స్క్వేర్ బిట్. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగు మొత్తం ఇది 314 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగు. బిల్డింగ్ ఎలివేషన్ ఇంటీరియర్ పరంగా చాలా బాగా చేపించుకున్నారు. ఈ ప్రాపర్టీ ఇప్పుడు 3 కోట్ల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో ఎవరైతే సిటీ సెంటర్లో కావాలి రెంటల్ ప్రాపర్టీ అన్న వాళ్ళకి తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. దీనికి ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. సో బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.